Balineni గారు జనసేన పార్టీలో చేరటం మీరు స్వాగతిస్తున్నారా? ఎందుకంటే కొండపి నియోజకవర్గం కూడా కొంత వెనుకబడినటువంటి నియోజకవర్గం. ఆయన చేరిక మీకు బలం చేకూర్చే విధంగా ఉంటుందా, లేకపోతే ఇంకా ఏమైనా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందా?
సమస్యలు అనేవి రావండి. ఎందుకంటే balineni srinivas reddy గారు దాదాపు 40 సంవత్సరాల పైన రాజకీయ అనుభవం ఉంది. ఏ విధంగా ఒక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, జిల్లాని ఏ విధంగా అభివృద్ధి చేయాలని వారికి ఒక ఆలోచన ఉంది. ఖచ్చితంగా మేమందరం స్వాగతిస్తున్నాం. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ముందు పవన్ కళ్యాణ్ గారు అక్కడ పార్టీ అధిష్టానంలో నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మేము ఖచ్చితంగా స్వాగతిస్తాం. అలాంటి మేధావులు ఖచ్చితంగా రావాలి కొండేపి నియోజకవర్గం నుంచి. మేమందరం స్వాగతిస్తూ ముందుగానే శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఇటువంటి వారు వస్తే మా కొండేపి నియోజకవర్గంలో ఏమైనా ప్రజా సమస్యలు ఉంటే వారి దృష్టికి కూడా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నాగేంద్ర గారు జిల్లాలో ఉంటారు. అదేవిధంగా మాకు ఒక పెద్ద వ్యక్తిగా balineni srinivasa reddy గారు కానీ ఉంటే ఇంకా కొండేపి నియోజకవర్గం అభివృద్ధి చెందడానికి, జిల్లా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
కొండేపి నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం జనసేనకు కూడా కొంత ఈ నామినేటెడ్ పోస్టులు అంటే ఇంకా కేటాయించలేదు. కొంత రేషన్ షాపు కేటాయింపులో కూడా జనసేనకి కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని కూడా చెప్తా ఉన్నారు. దీని మీద మీరేమంటారు?
అవే వాస్తవాలు కాదండి, అవాస్తవాలు మీరు విన్నవి. ఎందుకంటే కొండేపి నియోజకవర్గంలో మినిస్టర్ స్వామి గారు కానీ, దామచర్ల సత్య గారు కానీ జనసేన నాయకులకి ప్రాధాన్యత ఇంపార్టెంట్ ఇస్తున్నారు. మాకు రావాల్సిన రేషియోలో మాకు కొన్ని కొన్ని రావటం కూడా కొన్ని జరిగినాయి. అదేవిధంగా సింగరాయకొండ 6 మండలాల్లో కూడా మాకు రావాల్సిన కొన్ని జనసేన నాయకులు కష్టపడ్డ వారికి కూడా ప్రాధాన్యత ఇచ్చారు. ఇవన్నీ అవాస్తవాలు. మీరు ఇలాంటి పోకడలు మాత్రం నమ్మవద్దు.
ఒక మీరేమో అవాస్తవాలు అంటున్నారు. ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా కొంతమంది పోస్టులు పెట్టడం జరిగింది. దీని మీద మీరేమంటారు?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవి జీర్ణించుకోలేక వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇటువంటి చిన్న చిన్న ట్రిక్స్ ప్లే చేస్తున్నారు. కాబట్టి మీడియా వాళ్ళు కూడా ఇటువంటి వాస్తవాలు తెలుసుకోవాలి. కొండేపి నియోజకవర్గంలో జనసేన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. వారికి రావాల్సిన ప్రాధాన్యత, గౌరవం ఖచ్చితంగా మినిస్టర్ గారు ఇస్తున్నారు, సత్య గారు ఇస్తున్నారు.
కొండేపి నియోజకవర్గంలో కూడా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పెద్దన్న పాత్ర పోషిస్తూ కొండేపి నియోజకవర్గంలో జనసేన పార్టీ పటిష్టకు కృషి చేస్తున్నటువంటి అయినాబత్తిన రాజేష్ గారు మనతో ఉన్నారు. బాలినేని చేరికను ఆయన స్వాగతిస్తున్నారా? రాబోయే రోజుల్లో బాలినేని తోటి కూడా ఆయన కోఆర్డినేట్ చేసుకొని కొండేపి నియోజకవర్గం, అదేవిధంగా సింగరాయకొండ ఆ పరిసర ప్రాంతాల్లో పార్టీ పటిష్టతకు ఎలాంటి కృషి చేస్తారు మీరు?
ఈరోజు జడా బాలనాగేంద్ర గారి డొక్కా సీతమ్మ అన్నా క్యాంటీన్ను 65 రోజులు సుదీర్ఘంగా పేద ప్రజలకు అన్నం పెడుతున్నటువంటి మా సింగరాయకొండ మండలం తరఫున, నియోజకవర్గం తరఫున ప్రత్యేక అభినందనలు చెప్తున్నాను. బాలినేని రాక మంచి పరిణామం. అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా అనేక రకాలుగా ఆలోచించి పార్టీని బలపరిచేదానికి, పార్టీ బలపడటానికి ఖచ్చితంగా ఒక ఇంటి పెద్ద కావాలని ఒక మంచి ఉద్దేశంతో తీసుకున్న నిర్ణయాన్ని మేము ఖచ్చితంగా స్వాగతిస్తున్నాం. అదేవిధంగా కొండేపి నియోజకవర్గంలో సింగరాయకొండ మండలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జనసేన పార్టీకి ఇప్పటివరకు కూడా మాకు ఏమీ జరగలేదు, ఇది వాస్తవం. రాబోయే రోజుల్లో మంచి జరుగుద్దని కూడా ఆశిస్తున్నాను. రేపు మన నాయకుల ఆదేశాలతో పార్టీలో చేరిన తర్వాత మా పార్టీలో సమస్యలు కూడా మేము మా కుటుంబ పెద్దగా భావించబోయే నాయకులతో చెప్పుకొని మేము మా సింగరాయకొండ మండలం కానీ నియోజకవర్గ పరిధిలో కానీ మా జన సైనికులు, మా కేడర్కి వాళ్ళకి కూడా ఖచ్చితంగా అందరికీ న్యాయం చేసే విధంగా అడుగులు వేయడానికి బలమైన నాయకుడు కావాలి. అందుకోసమైనా మేము ఖచ్చితంగా స్వాగతిస్తాం. అదేవిధంగా కొండేపి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జనసేన మీద సింగరాయకొండ మండలంలోనే 40 మంది దాడికి రావడం, వైఎస్ఆర్సీపీ చేసిన అవినీతిపై పోరాడినటువంటి నా మీద ఈ రోజుకి కూడా కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇంకా కక్షాదింపులుగానే ఉన్నారు. అయినా ఎక్కడా తగ్గేదే లేదు. ఎందుకంటే అవినీతిని రూపుమాపేదానికి మేము జనసేన పార్టీని ముందంజలో ఉన్నాం. తాటిపర్తి వనజ ఈరోజు ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ వారి వదిన సింగరాయకొండ మండల పంచాయతీలో సర్పంచ్. అధికారులు, ముగ్గురు అధికారులు 45 లక్షల రూపాయలు ఆ సొంత అకౌంట్ జమ చేసుకున్న నివేదిక ఇచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా పూర్తిగా పాక్షికంగా చెక్ పవర్ రద్దు చేశారు కానీ పూర్తిగా చెక్ పవర్ రద్దు చేయలేదు. దాని మీద ఇప్పటికీ పోరాడుతూనే ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో కూడా balineni srinivasa Reddy గారు వచ్చిన తర్వాత వారి అండతోటి జిల్లా కలెక్టర్ వారితో మాట్లాడి ఆ అవినీతి జరిగిందని కూడా పూర్తిగా బయట తీయడానికి కూడా సహకరిస్తారని, మా జిల్లా నాయకులందరూ కూడా సహకరించాలని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.